మన చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో సరిగ్గా చదువుకోకపోతే మన పెద్దవాళ్ళు తరచూ ఉపయోగించే పదం బాగా చదువుకోకపోతే గాడిదలు కాయాల్సి వస్తుంది అంటూ మందలిస్తుంటారు. అంతేకాదు, చదవకుండా గాడిదలు కాస్తావా అంటూ కొంచెం తిట్టినట్లు కూడా చేస్తారు. అయితే అలా అన్న మన పెద్దలందరూ గుజరాత్కు చెందిన ఒక స్టోరీ వింటే మాత్రం అభిప్రాయాన్ని మార్చుకుంటారు. ఎందుకంటే గాడిదలు కాస్తూ లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు అతను. ఇంతకీ ఈ కథ ఎలా మొదలైంది, అసలు ఎలా గాడిదలతో లక్షలు సంపాదిస్తున్నాడో ఈ స్టోరీలో తెలుసుకుందాం. గుజరాత్కు చెందిన ధీరేన్ షా చాలా కాలం పాటు ప్రభుత్వ ఉద్యోగం కోసం సన్నద్ధమవుతున్నాడు. ఫలితం లేక కొన్ని ప్రైవేట్ సంస్థల్లో పనిచేశాడు. ఆర్థికంగా పెద్దగా సంతృప్తి చెందలేదు. ఈ క్రమంలో కొత్త ఉపాధి మార్గాలు అన్వేషించాడు. దక్షిణ భారత్లో గాడిదల పెంపకానికి క్రమంగా ఆదరణ పెరుగుతోంది. కొంతమందిని కలిసి సమాచారం సేకరించాడు. ఎనిమిది నెలల క్రితం ఇరవై గాడిదలతో సొంత ఊర్లోనే ఫామ్ను ప్రారంభించాడు. ఇరవై రెండు లక్షలు పెట్టుబడిగా పెట్టాడు. ఇప్పుడు అవి నలభై రెండు గాడిదలయ్యాయి. వాటి నుంచి వచ్చే పాలను దక్షిణ భారత్లోని కస్టమర్లకు సరఫరా చేస్తున్నాడు. నెలకి రెండు నుంచి మూడు లక్షలు సంపాదిస్తున్నానని స్వయంగా తనే చెప్పాడు. తొలినాళ్లలో కాస్త కష్టంగా అనిపించింది. గుజరాత్లో గాడిద పాలకు పెద్దగా గిరాకీ లేదు. దీంతో తొలి ఐదు నెలలు ఆదాయం ఏమీ రాలేదు. క్రమంగా దక్షిణ భారత్లోని కస్టమర్లను సంప్రదించా. అక్కడ డిమాండ్ బాగా ఉంది. ఇప్పుడు కర్ణాటక, కేరళకు ఈ పాలను సరఫరా చేస్తున్నా. సౌందర్య ఉత్పత్తుల తయారీ కంపెనీలు వీటిని కొనుగోలు చేస్తున్నాయని సోలంకి వివరించాడు. గాడిద పాలు ఒక లీటర్ ధర ఐదు వేల నుంచి ఏడు వేల వరకు ఉన్నట్లు సోలంకి తెలిపాడు. అంతేకాదు, తాజాగా ఉండటం కోసం పాలను ఫ్రీజర్లలో నిల్వ చేస్తున్నాడు. వీటిని పొడిగాను మార్చి విక్రయిస్తున్నాడు. అలాగే ఆన్లైన్లో ఆర్డర్లు తీసుకుని సరఫరా చేస్తున్నాడు. ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది లక్షల వరకు ఖర్చవగా ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం తీసుకోలేదని చెప్పుకొచ్చాడు. కానీ సర్కారు ఈ రంగంపై దృష్టి సారిస్తే మరింతగా వ్యాపారం వృద్ధి చెందే అవకాశం ఉందంటూ చెప్పుకొచ్చాడు. ముఖ్యంగా ఇన్ఫెక్షన్లు, కోరింత దగ్గు, వైరల్ జ్వరాలు, ఆస్తమాకి గాడిద పాలను ఔషధంగా వాడతారు. ఈ పాలలో A, B, B one, B twelve, C, D, E విటమిన్లు సమృద్ధిగా ఉంటాయని వైద్యులు చెప్పారు. కొవ్వు తక్కువ, నిద్రలేమి, ఎసిడిటీతో పాటు ఎగ్జిమా, సిఫిలిస్, స్కేబిస్, దురద, తామర వంటి ఇన్ఫెక్షన్లకు గాడిద పాలు మంచి ఔషధమని చెప్తున్నారు. ఆ పాలతో fairness cream, shampoo, lip balm, body wash వంటి కాస్మెటిక్స్ కూడా తయారు చేస్తుంటారు. సో ఇక నుంచి ఏ పని చేయని వాళ్లకు ఏం చేస్తున్నావు, గాడిదలు కాస్తున్నావా అని ఆ మూగజీవాలను చులకన చేసేవారికి ఈ స్టోరీ చూపించండి. చులకనగా చూసే ఆ గాడిదలే ఇప్పుడు లక్ష రూపాయలు సంపాదించి పెడుతున్నాయి.